Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి మరియు వెండి ధరలు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. వెండి ధరలు అయితే కదా పది రోజుల నుంచి కంటిన్యూస్గా ప్రతిరోజు మూడు వేలు ఐదు వేలు ఇలా పెరుగుతూ వస్తుంది. కానీ నిన్న ఈరోజు బంగారు వెండి బంగారంతో పోల్చుకుంటే వెండి ధరలు మళ్ళీ తగ్గుదల నమోదు చేసుకున్నాయి. మరి బంగారం చూస్తే వెండి తగ్గింది కానీ సంతోషపడేలోపే బంగారం అయితే ఆల్ టైమ్ రికార్డ్ని బ్రేక్ చేసింది ఈరోజు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడలో బులి విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ చేయండి, నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ are బంధుమిత్రులకి ఎవరికైనా ఈ ఛానల్ని సజెస్ట్ చేయండి, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకోవడం కోసమే. మరి ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒకేసారి మూడు వేల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష ఇరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయలకి సేల్ అవుతుంది. ఇది వితౌట్ జిఎస్టీ. అండ్ ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బై రూపాయలకి సేల్ అవుతుంది. ఈరోజు మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వస్తే ఈరోజు ఒకేసారి రెండు వేల ఐదు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజా వెండి ధరలకు వస్తే ఈరోజు వెండి ధరలు ఒక మూడు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధరల రెండు లక్షల మూడు వేల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. Okay friends, thanks for watching. Bye bye.